దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
దేవుని గూర్చి తెలుసుకోవాలనుకునే వారికి ఈ ప్రకృతిలో అనేకమైనటువంటి సాక్ష్యాలున్నాయి. జగదుత్పత్తికి మొదలుకొని సృష్టింపబడినటువంటి వస్తువులను ఆలోచిస్తే దేవుడు అర్థమవుతాడు. దేవుణ్ణి ఏ రూపంలో చూడాలని అనేక మంది అనుకుంటున్నారు, కానీ ఉన్న ప్రకృతిలో దేవుణ్ణి చూడాలని ఎవరూ అనుకోవటం లేదు. పరిశుద్ధ గ్రంథంలో దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలో సూచింపబడింది. మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి శక్తులు దేవుని గూర్చి మనకు వివరిస్తున్నాయి. అనుదినం, ప్రతినిత్యం జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడినటువంటి వస్తువులను ఆలోచిస్తే దేవుని గూర్చి మనకు అర్థమవుతుంది. దేవుని లక్షణాలు మనకు అర్థమవుతాయి. దేవుణ్ణి ఒక ఫోటోలో, ఒక చిత్ర రూపంలో చూడటం ఒక ఆకారంలో దేవుణ్ణి చూడాలనుకోవటం, ఇవన్నీ చాలా అల్పమైనటువంటి ఆలోచనలు, అల్పమైన ఆలోచనలు. అయితే ఉన్నతముగా దేవుని గూర్చి అర్థం చేసుకునేవారు ఎలా ఆలోచిస్తారంటే, ప్రకృతిలో ఉన్నటువంటి దేవుడు సృష్టించినటువంటి ఈ శక్తులలో, ఈ పదార్థాలలో, చుట్టూ ఉన్నటువంటి సర్వసృష్టిలో దేవుని లక్షణాలను తెలుసుకోవాలని ఆలోచిస్తారు. దేవుడు పరలోకంలో ఉన్నాడు, ఎవ్వరూ సమీపింపరాని తేజస్సులో ఆయన ఉన్నాడు. ఆ పరలోకము చుట్టూ అంధకారం ఉంది, గాఢాంధకారం ఉంది. దానిని దాటి ఆయనున్న లోకములోనికి మానవ బ్రతుకులు ఎవరు వెళ్ళలేరు. కనుక దేవుణ్ణి గూర్చి దేవుని కుమారుడు మనకు బయలుపరిచాడు. ప్రకృతిలో ఉన్నటువంటి జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడినటువంటి వస్తువులను చూడమన్నాడు, దేవుని గూర్చి అర్థం చేసుకోమన్నాడు. ఈ క్రమంలో ఆకాశము దేవుని యొక్క సృష్టి. గత భాగంలో ఆకాశ విశాలమును గూర్చి మనం నేర్చుకున్నాం. ఈరోజు ఈ భాగంలో ఆకాశమును చూచి దేవుని గూర్చి మనం నేర్చుకోవలసినటువంటి మరిన్ని సంగతులను గూర్చి అధ్యయనం చేద్దాం. దైవశక్తి అనే ఈ కార్యక్రమానికి మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ స్వాగతమును తెలియజేస్తున్నాను. దేవుని గూర్చి ఆలోచిస్తూ దేవుని గూర్చి నేర్చుకోవాలనుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని జాగ్రత్తగా పరిశీలించాలి. అనేక మంది ఈరోజు ప్రకృతిని పరిశీలిస్తున్నారు, కానీ జానుడి పొట్టను పోషించుకునే నిమిత్తము శరీరానుసారముగా పరిశీలిస్తున్నారు. కానీ ఆత్మానుసారముగా దేవుణ్ణి గూర్చి తెలుసుకోవటానికి మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని పరిశీలించాలి. భూతద్దాలతో కాదు, మనకు దేవుడిచ్చిన ఈ బాహ్య నేత్రాలతోనే ఒక్కసారి చూచి లోనున్నటువంటి ఆ కన్నులను తెరుచుకొని, అంటే మనోనేత్రాలను తెరుచుకొని ఆలోచన చేయగలిగితే, దేవుని వాక్యమును అర్థం చేసుకోగలిగితే మనకు దేవుడు అర్థమవుతాడు. వ్రాయబడినటువంటి చక్కని మాటను ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ఆకాశములు దేవుని నీతిని వివరించుచున్నవని దేవుడు పలికించినటువంటి ఆ మాటను మరొక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయంలో ఈ మాట మనకు కనిపిస్తున్నది. 97వ అధ్యాయము 6వ వాక్యాన్ని చూడండి. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 6వ వాక్యం. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది. ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనములకు ఆయన మహిమ కనబడుచున్నది. ప్రియులారా, ఈ మాటలను అధ్యయనం చేయాలి. గత భాగంలో ఈ మాటలను మనం ఒక్కసారి చూచాం, పరిశీలించాం. ఆకాశమును చూడగానే ఆకాశము నుండి దేవుని నీతిని ఎలా అర్థం చేసుకోవాలో గత భాగంలో కొంత నేర్చుకున్నాం. ఆకాశము విశాలమని, ఆ విశాలములో దేవుని యొక్క లక్షణములను మనం అర్థం చేసుకోవాలని, దేవుడు మనకు అనుగ్రహించుచున్నటువంటి జ్ఞానమును మనం గ్రహించాలని, విశాలముగా ఆకాశమును సృష్టించినటువంటి ఆయన ప్రజ్ఞను, ఆయన శక్తిని తెలుసుకొనుట ద్వారా విశాల హృదయముతో మనము ఆకాశములో ఉన్న దేవుని నీతిని పరిశీలించాలని గత భాగంలో మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది కదా, ఇంకా ఏమైనా దేవుని గూర్చి ఆకాశము తెలియజేయుచున్నదా అని మనం ఆలోచన చేయగలిగితే, ఆకాశమును చూడగానే వెంటనే మనకు గుర్తొచ్చేటువంటి అంశం అది ఎంతో ఎత్తులో ఉన్నది. ఆకాశము ఎంతో ఎత్తులో ఉన్నది. ప్రియులారా, ఆకాశము చాలా ఎత్తులో ఉన్నది, ఎత్తులో ఉన్నది. ఈ భూమి మీద అప్పుడప్పుడు కొన్ని కొన్ని కట్టడాలను మనం చూస్తూ ఉంటాం. మనుష్యులు కొన్ని కొన్ని కట్టడాలను నిర్మిస్తూ ఉంటారు. ఆ కట్టడాలను ఎలా నిర్మిస్తారు? ఎత్తైన వాటిగా నిర్మిస్తారు. ఎందుకంటే మిగిలిన వాటన్నింటికంటే నేను కట్టినది ఎత్తుగా ఉండాలి. అదొక భవనం కావచ్చు, ఒక విగ్రహం కావచ్చు, ఏవైనా కావచ్చు. మనుషుల యొక్క తలంపులు ఈ విధంగా ఉంటాయి. భూమి మీద నేను చేపట్టినటువంటి ఒక నిర్మాణం, ఒక కట్టడం, అది ఎలా ఉండాలనుకుంటాడు మనిషి? ఎత్తైనదిగా ఉండాలనుకుంటాడు. అంతే తప్ప చిన్నదిగా ఉండాలని, పొట్టిగా ఉండాలని అనుకోడు. ఎత్తైనదిగా ఉండాలి. ఆకాశమును దేవుడు ఎత్తైన స్థానంలో ఉంచాడు, ఎత్తైన స్థానంలో ఉంచాడు. ఆకాశమును చూడాలంటే మన తల క్రిందకి దించుకుంటే చూడలేం. క్రిందకి దించుకుంటే భూమిని చూస్తాం, నేలను చూస్తాం. తల పైకెత్తాలి. ఆకాశమును చూడాలంటే తల పైకెత్తాలి. ఎందుకంటే ఆకాశము ఎత్తులో ఉన్నది. ఎత్తైన స్థానంలో ఆకాశాన్ని ఉంచి దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటి? మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి? మీరు కూడా ఎత్తైన స్థాయిలో పైనున్న వాటి మీద దృష్టిని కేంద్రీకరించాలి, క్రింద ఉన్న పాతాళము వైపు కాదు. ఎవరైనా సిగ్గుపడుతున్నారనుకోండి, తల పైకెత్తుకో అంటారు. సిగ్గుతో తల దించుకోకు, తల పైకెత్తుకో. అంటే తల పైకెత్తుకోవటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటన్నమాట? ధైర్యం. ధైర్యం. నేను దేనినైనా సాధించగలను, నేను దేనినైనా సాధించగలను. ధైర్యంతో ఉన్నాను, బెరుకుతో కాదు, భయంతో కాదు, వెనుతిరిగే మనస్సుతో కాదు, ఓడిపోయేటువంటి ఆలోచనతో కాదు. నేను ధైర్యంగా ఉన్నాను, గెలుపొందాలి అని ప్రతి ఒక్కరు కూడా ఎలా చూస్తారు? ధైర్యంగా తలెత్తుకొని పైకి చూస్తారు.
దేవుడు ఆకాశమును పైన ఉంచటంలో ఆయన యొక్క ఆంతర్యాన్ని మీరు గ్రహించండి. ఆకాశము దేవుని నీతిని తెలియజేయుచున్నది. ఆకాశాన్ని చూడగానే ఏవేవో తలంపులు మీకుంటాయి, కానీ దేవుని తలంపులను మీరు గ్రహించండి. విశాలముగా ఆకాశమును చేసి విశాల హృదయులుగా మీరు ఉండాలని, విశాలతలోనికి మీరు రావాలని దేవుడు సూచిస్తున్నాడు. ఇప్పుడు ఎత్తైనదిగా ఆకాశమును చూపిస్తూ మీ ఆలోచనలు కూడా ఎత్తైనవిగా ఉండాలని, మీ తలలు పైకెత్తుకోవాలని, ధైర్యముగా మీరు నిలబడాలని దేవుని నీతి సూచించుచున్నది. దేవుడు మానవ జాతికి తాను సృష్టించినటువంటి అనేకమైనటువంటి వస్తువుల ద్వారా, లేక పదార్థాల ద్వారా, లేక శక్తుల ద్వారా ఎన్నెన్ని విషయాలను నేర్పుతున్నాడో చూడండి. మనిషి ఎలా జీవించాలనేటువంటి విషయాన్ని దేవుడు ఎంత చక్కగా నేర్పిస్తున్నాడో చూడండి. కానీ మనిషి నేర్చుకుంటున్నాడా? మనిషి నేర్చుకుంటున్నాడా? దేవుని నీతిని గ్రహించగలుగుతున్నాడా? ఆకాశము దేవుని నీతిని తెలియజేయుచున్నది. ఆకాశము దేవుని నీతిని తెలియజేయుచున్నది. 57వ కీర్తన 9వ వాక్యాన్ని ఇప్పుడు చూడండి. ఎత్తైన ఆకాశము ద్వారా దేవుడు పలికించిన మాటలు. 57వ కీర్తన 9వ వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మీరు చూడండి. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది. ఇక్కడ కీర్తనాకారుడు ఏమంటున్నాడు? నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆకాశమే ఎత్తైనది అనుకుంటే దేవుని కృప ఆకాశము కంటే ఎత్తైనది. నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది. అంటే ఎత్తైన ఆకాశాన్ని చూడగానే దేవుని కృప మనకు గుర్తుకు రావాలి. ఎత్తైన ఆకాశాన్ని చూడగానే దేవుని కృప. ఎత్తైన ఆకాశాన్ని చూడగానే చాలామంది ఏమనుకుంటున్నారు? ఎత్తుగా ఒక విగ్రహాన్ని కట్టాలనుకుంటున్నారు. విగ్రహాన్ని కట్టి ఆ విగ్రహం మీదకెక్కితే, లేక ఒక భవనాన్ని కట్టి ఆ భవనం మీదకెక్కితే భూమి మీద మిగిలిన వారందరికంటే నేను ఎత్తుగా ఉన్నాను అనుకుంటున్నారు, సరిపెట్టుకుంటున్నారు. ఆకాశాన్ని అయితే అందుకోగలరా? ఆకాశాన్ని అయితే అందుకోగలరా? ఎత్తైన ఆకాశం, ఎత్తైన ఆకాశం. కొంతమంది ఆకాశంలో ఎగరాలనుకుంటున్నారు. అంతవరకేనా మీ ఆలోచన? శరీరపు బ్రతుకులో ఎత్తైన ఆకాశంలో ఎగరాలనుకుంటున్నారు, అంతేనా మీ ఆలోచన? అక్కడతో సరిపెట్టుకుంటున్నారా? దేవుని యొక్క విలువైనటువంటి మాటలను మీరు గ్రహించండి. ఆయన కృపను మీరు అర్థం చేసుకోవాలి. ఎంత ఎత్తైన స్థాయిలో ఆయన కృప ఉన్నది. మానవులను ప్రేమించటంలో ఆయనకు సాటి ఎవరు? మానవులకు కృప చూపించటంలో ఆయనకు సాటి ఎవరు? ఆకాశము కంటే ఎత్తైన దేవుని కృపను నీవు పొందగలుగుతున్నావా?
ఆకాశము నుండి వర్షమును పొందుతున్నావు, ఆకాశము నుండి సూర్యరశ్మిని, వేడిమిని పొందుతున్నావు, కాంతిని పొందుతున్నావు. ఆకాశము కంటే ఎత్తైన దేవుని కృపను పొందుతున్నావా? దేవుని మాటలలో ఉంది దేవుని కృప. ఎలా పొందాలో, దేవుని కృప వలన నీవెలా రక్షింపబడాలో, దేవుని కృపను బట్టి నీవెలా నడుచుకోవాలో పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఎప్పుడైనా ఆ మనసుందా? దేవుని మాటలను వినే మనసుందా? దేవుని మాటల ప్రకారం నడుచుకోవాలనే మనసుందా? ఎప్పుడూ శరీరానుసారమైన ఆలోచనలే, జానెడు పొట్ట కోసం ఆలోచించే ఆలోచనలే. ఈరోజు తింటే మరికొంతసేపటికి బహిర్భూమిలో విడువబడేటువంటి ఆహారంపైనే తప్ప నీ ఆలోచన ఎప్పుడైనా ఆత్మను రక్షించుకోవాలని నీకు ఉన్నదా? ఆత్మను రక్షించుకోవాలనే ఆలోచన నీవు కలిగి ఉన్నావా? ఆకాశము యొక్క ఎత్తును చూడగానే, ఆకాశంలో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు కూడా, ఒక విమానంలో నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు కూడా వెంటనే నీకు జ్ఞాపకం రావాల్సిందేంటి? దేవుని కృప. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించియున్నది. ఇవండి ఆకాశము తెలియజేయుచున్న నీతిలో పరమార్థం, నీతి సూత్రాలు, మనుషులకు జ్ఞానవాక్కులు ఇవండి. కానీ మనుషులకు ఈ సంగతులు తెలియదు. ఆకాశమును చూచి వెర్రి వెర్రిగా, పిచ్చి పిచ్చిగా, లోక ప్రవర్తనతో నిండిపోయాడు రోజు మనిషి. కానీ బాల్య దశ నుండి ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకోవలసినటువంటి సంగతులు ఇవి. ఆకాశమును చూడగానే అది ఒక విశాలము. ఆకాశ విశాలము ద్వారా విశాల హృదయముతో ఆలోచించి విశాలతలోనికి నేను అడుగు పెట్టాలని దేవుడు కోరుకుంటున్నాడన్న జ్ఞాపకాలు మనలో ఉండాలి. అలాగే ఆకాశము ఎత్తైనది, ఆయన కృప ఆకాశపు ఎత్తు కంటే ఎత్తైనది. ఎత్తైన ఆకాశము కంటే గొప్పదైనటువంటి ఆయన కృపను నేను పొందాలని, ఆయన సత్యములో నేను నడవాలని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే యెషయా గ్రంథంలో పొందుపరచబడినటువంటి మరొక చక్కని మాట, ఆకాశపు ఎత్తును పోల్చుతూ దేవుడు తెలియజేసినటువంటి మాటను అక్కడ మనం చూద్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూడండి. పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వాక్యం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఇక్కడ దేవుడేమంటున్నాడు చూడండి, మీ మార్గములు మీ తలంపులు భూ సంబంధమైనవిగా ఉంటాయి, కానీ నా తలంపులు నా మార్గములు ఆకాశమంత ఎత్తులో ఉంటాయంటున్నాడు దేవుడు. అంటే ఆకాశపు ఎత్తు మనకు ఏమని సూచించుచున్నది? ఆకాశము తెలియజేయుచున్న నీతి. జాగ్రత్త గమనించాలి మీరు. ఇంత ఎత్తుగా ఆకాశాన్ని ఉంచి దేవుడు మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఆయన మార్గములు, ఆయన తలంపులు అంత ఉన్నతంగా ఉంటాయని చెప్పాలనుకుంటున్నాడు. ఇదేంటి దేవుని జ్ఞానం. ఈరోజు మనిషి లోక సంబంధంగా ప్రాకులాడుతున్నాడు దేవుని జ్ఞానం కోసం, కానీ దొరకటం లేదు. ఎందుకంటే శరీర సంబంధంగా ఆలోచిస్తున్నాడు, జానెడు పొట్టను నింపుకోవడానికి ఆలోచిస్తున్నాడు. ఈ భూమి మీద బ్రతుకు, తల్లి గర్భం నుండి బయటకు వచ్చి బాల్యదశ, యవన దశ, వివాహం, ఆ తర్వాత కుటుంబాలు, బంధుత్వాలు, వీటి పరంగా దేవుణ్ణి ఆలోచిస్తున్నాడు. వీటి పరంగా అంటే ఈ లోకపు బ్రతుకులో దేవుణ్ణి గూర్చి ఆలోచిస్తున్నాడు, ఇక్కడతో సరిపెట్టుకుంటున్నాడు. అంతే తప్ప పరసంబంధమైన ఆలోచనలు మనిషికి లేవు. అందువలన మనిషికి దేవుని మాటలు చాలా దూరంగా ఉండిపోయాయి. దేవుడు అంటున్నాడు ఇక్కడ, పూర్వకాలమందు తెలియజేయబడిన మాటలు ఇవి. మీ తలంపులు, మీ మార్గములు ఎంత చిన్నగా ఉంటాయంటే, ఎంత క్రింది స్థాయిలో ఉంటాయంటే, క్రింది స్థాయి. భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తులో నా తలంపులు, నా మార్గాలు ఉంటాయి. మీ తలంపులు, మీ మార్గాలైతే నేల స్థాయిలో ఉంటాయి, నేల స్థాయిలో ఉంటాయి. ఒక కార్యాలయంలో క్రింది స్థాయి ఉద్యోగి ఉంటాడు, పై స్థాయి ఉద్యోగి ఉంటాడు. క్రింది స్థాయి ఉద్యోగి అంటే ఇక ఆ స్థాయికి మించి క్రింద మరో స్థాయి లేదు, ఆ స్థాయి క్రింద మరో స్థాయి లేదు. అది అతి కనిష్టమైనటువంటి స్థాయి. అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఒక వ్యక్తి ఉంటాడు, ఆ స్థాయికి మించి పైన మరొకరు ఉండరు. వీరిద్దరికీ వ్యత్యాసం ఎంత ఎక్కువగా ఉంటుంది చెప్పండి? క్రింది స్థాయి ఉద్యోగికి పై స్థాయి ఉద్యోగికి ఎంత వ్యత్యాసం ఉంటుంది చెప్పండి? మీకు అర్థం కావడానికి చెబుతున్నాను, మీకు అర్థం కావడానికి. ప్రియులారా, మనుషుల యొక్క తలంపులు, మనుషుల యొక్క మార్గములు చాలా చిన్నవి, నేల స్థాయిలో ఉన్నవి, క్రింది స్థాయిలో ఉన్నవి. కానీ దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు ఉన్నతమైన స్థాయిలో ఉన్నవి. అందుకే దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఆ పోలిక తీసుకుంటున్నాడు ఆయన. ఎందుకు తీసుకుంటున్నాడు ఆ పోలిక? ఆకాశమును ఎత్తుగా ఎందుకు సృష్టించానంటే ఆకాశము ఈ నీతిని నీకు నిరంతరం నేర్పించాలి. నీవు ఆకాశమును చూచినప్పుడల్లా నేర్పించాలి. దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క మార్గములు అంత ఉన్నతముగా ఉన్నవని నీవు ఎప్పటికప్పుడు గ్రహిస్తూ దేవుని మార్గములను అందుకోవటానికి నీవు ప్రయత్నం చేయాలి. ఈ సంగతిని దేవుడు నేర్పిస్తున్నాడు. ఈ సంగతిని దేవుడు నేర్పిస్తున్నాడు. ఆకాశమును చూడడం అయితే అందరూ చూస్తున్నారు, కానీ ఆకాశములో ఉన్న దేవుని నీతిని గ్రహించగలుగుతున్నారా? దేవుని నీతిని గ్రహించగలుగుతున్నారా?
మన తలంపుల కంటే, మన మార్గముల కంటే దేవుని తలంపులు, దేవుని మార్గములు ఆకాశమంత ఎత్తు ఆ స్థాయిలో ఉంటాయని మనం గ్రహించగలగాలి. ఆ తలంపులను మనము కూడా అందుకోవటానికి దేవుని వాక్యమును బట్టి మనము ప్రయత్నం చేయాలి. నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులరా, పౌలు గారు కొలస్సీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన ఈ విషయాన్ని తెలియజేస్తున్నారు. మీరు పైనున్న వాటిని వెతకాలి. ఆకాశమును దేవుడు ఎత్తుగా సృష్టించి ఆ ఎత్తైన ఆకాశమును మనకు చూపించి ఏమని నేర్పిస్తున్నాడు? మీ ఆలోచన అంతా కూడా పైనున్న వాటి మీద ఉండాలి, పైనున్న వాటిని మీరు వెతకాలి. దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా పౌలు గారి చేత పలికించిన ఈ మాటలను ఇప్పుడు మనం చూద్దాం. కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వాక్యం నుండి చూడండి. కొలస్సీయులకు పౌలు గారు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వాక్యం నుండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఇక్కడ తెలియజేయబడిన మాటలను గమనిస్తున్నారా? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, పైనున్న వాటిని వెతకండి. చాలామంది నేల మీద ఉన్న వాటిని వెతుకుతున్నారు, భూ సంబంధమైన వాటిని వెతుకుతున్నారు. ఇంకా క్రీస్తుతో కూడా లేపబడిన తర్వాత కూడా, అంటే బాప్తిస్మము నొందిన తర్వాత కూడా భూ సంబంధమైన వాటి మీద మనస్సు ఉంచుకుంటున్నారు. అది తప్పు. మీకు పైనున్న వాటి యొక్క విలువ తెలియదా? ఆకాశము నేర్పించుటలేదా? ఉన్నతమైనటువంటి స్థితిలో మీరుండాలని, ఉన్నతమైన స్థాయిలో మీరు ఆలోచించాలని ఆకాశము నేర్పించుటలేదా? మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే మీరు బాప్తిస్మము నొందినప్పుడు కూడా లేపబడ్డారు, పైకి లేపబడ్డారు, అనగద్రొక్కబడలేదు, భూస్థాపితం చేయబడలేదు. మీరు లేపబడ్డారు, నీటిలో ముంచబడిన తర్వాత లేపబడ్డారు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, పైనున్న వాటిని వెతకండి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉన్నాడు. ఆకాశము ఎత్తుగా ఉండి మనకు నేర్పిస్తున్న పాఠాలు చూడండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడ్డారు. ఇదిగో ఆకాశము, పరమాకాశములలో దేవుడు, దేవుని కుడిపార్శ్వమందు యేసుక్రీస్తు ప్రభువు. ఆయనను చూస్తూ ఆయన వలె మీరు కూడా అక్కడికి చేరుకోవాలనేటువంటి ఆలోచనతో బ్రతకండి అని ఆకాశములో ఉన్న దేవుని నీతి ప్రజలకు బోధించుచున్నది. ఇదండి ఆ మాటల్లో ఉన్న పరమార్థం. కీర్తనాకారుడు పలికిన ఆ మాటల్లో పరమార్థం ఇదేనండి. ఆకాశము దేవుని నీతిని ఎలాగూ తెలియజేయుచున్నది?
ఆకాశము దేవుని నీతిని ఎలాగు తెలియజేయుచున్నది? ఆకాశము ఎత్తైన స్థానంలో ఉన్నది. దేవుడు ఆకాశమును ఎత్తైన స్థితిలో ఉంచాడు. మీరు కూడా పైనున్న వాటిని వెదకాలి, ఎత్తైన వాటిని వెదకాలి. అనగా పరలోకంలో ఉన్న మీ బహుమానము కొరకు మీరు ఆలోచన కలిగి ఉండాలి. ఈ పరుగు పందెమందు దేవుడు అనుగ్రహించే పరలోకమందున్న నిత్యత్వం కొరకు, ఆ నీతి కిరీటం కొరకు మీరు ఆలోచించాలి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకండి. అలాగే పౌలు గారు గలతీయులకు రాసిన పత్రికలో కూడా ఒక అద్భుతమైనటువంటి మాటను ఈ విషయమై పరిచయం చేశారు. పైనున్న యెరూషలేము అంటున్నారు ఆయన. ఇప్పటికీ చాలామంది క్రిందనున్న యెరూషలేము వైపు చూస్తున్నారు. క్రిందనున్న యెరూషలేముకు టికెట్ కొనుక్కుంటున్నారు, అక్కడికి వెళ్తున్నారు, పర్యటిస్తున్నారు, వచ్చేస్తున్నారు. కానీ పైనున్న యెరూషలేమును గూర్చి మీకు ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? పైనున్న యెరూషలేమునకు టికెట్ కొనుక్కోవాలని మీకు తెలుసా? ఆ టికెట్ ఇక్కడ భూమి మీద కరెన్సీ చెల్లించి కొనుక్కునే టికెట్ కాదు. నీతి క్రియలను మనము చేసి సంపాదించుకునే టికెట్ అది. పైనున్న యెరూషలేము, పైనున్న యెరూషలేము. భూ సంబంధంగా మీరు ఆలోచన చేస్తే మీ స్థాయి, మీ తలంపులు, మీ మార్గములన్నీ నేలమట్టుకే పరిమితమైతే ఇక్కడున్నటువంటి యెరూషలేమును గూర్చి మీరు ఆలోచిస్తారు. కానీ మీ తలంపులు, మీ ఆలోచన పైనున్న వాటి మీద ఉంటే పైనున్న యెరూషలేమును గూర్చి ఆలోచిస్తారు. పైన కూడా యెరూషలేముందా? పైన కూడా యెరూషలేముందా? చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి, అప్పుడే నమ్మండి. గలతీయులకు పౌలు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వాక్యాన్ని చూడండి. గలతీయులకు పౌలు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. పైన కూడా యెరూషలేముంది. మీరు ఇప్పటి వరకు క్రింద ఉన్నటువంటి మ్యాప్లో కనిపించేటువంటి యెరూషలేమును గూర్చి మాత్రమే వినుంటారు, అక్కడికి మాత్రమే వెళ్ళుంటారు కొంతమంది. కానీ పైన యెరూషలేము ఉంది. పైనున్న యెరూషలేము మనకు తల్లి. మనకు తల్లి అంటే మనము ఆశ్రయించదగినటువంటి ప్రదేశం, మనము ఆశ్రయించదగిన ప్రదేశం పైనున్న యెరూషలేము. ఆకాశమును దేవుడు ఎత్తులో ఉంచి ఆకాశము ద్వారా మనుషులకు దేవుడు నీతిని అనుగ్రహిస్తూ, ఆ నీతి పాఠాలను నేర్పిస్తూ ఆకాశములో, పరమాకాశములలో దేవుని యొక్క నివాసమున్నదని, ఆ నివాసమును చేరుకొనుటకు భూమి మీద క్రీస్తు మార్గంలో మనం నడుచుకోవాలని దేవుడు సూచిస్తున్నాడు. దేవుడు సూచిస్తున్నాడు. పైనున్న యెరూషలేము, పైనున్న యెరూషలేము, ఎత్తైన వాటి మీద, పైనున్న వాటి మీద మీ మనస్సు ఉంచాలి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీద మీరు మనస్సు ఉంచాలి. పైనున్న యెరూషలేమును చేరుకొనుటకు, పైనున్న యెరూషలేమును మీరు చేరుకొనుటకు ఆ ఆశ్రయమును పొందుటకు దేవుడు సూచించిన ప్రభువైన యేసుక్రీస్తు అనే మార్గంలో నడుచుకోవాలని ఆకాశము నీతిని వెల్లడి చేయుచున్నది. ఈ నీతిని గ్రహించిన వారైతే ఇక మీదట మీ బ్రతుకులను మార్చుకోవాలి. పాపపు జీవితమును విడిచిపెట్టాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించాలి. క్రీస్తు మార్గంలో మీరు నడుచుకోవాలి. పైనున్న వాటి మీదే మనస్సు పెట్టుకోవాలి. చక్కని నిర్ణయాలు తీసుకుంటారని, మీ బ్రతుకులను దేవునికి అంకితం చేసుకుంటారని, ఆకాశము నేర్పించుచున్నటువంటి ఈ నీతిని గ్రహిస్తారని హృదయపూర్వకంగా నేను ఆశిస్తూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు దయచేసిన ఈ అద్భుతమైన పాఠ్యాంశము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మాటలన్నీ మాలో ప్రతిఫలించటానికి సహాయమును అనుగ్రహించండి. మీ మాటలను అనుసరించే భాగ్యమును మాకివ్వండి. సారవంతమైన నేలలో చక్కని విత్తనముల వలె మీ వాక్యము మా హృదయములో తండ్రి ఫలించటానికి కృపదయచేయమని మిమ్మల్ని కోరుకుంటూ, ఆకాశము ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండి మాకు నేర్పించుచున్నటువంటి మీ నీతిని గ్రహించగలిగే హృదయమును మాకు దయచేయమని వేడుకుంటూ, మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమెన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.